ఆమదాలవలస సర్కిల్ అంటే మినిమం ఐదు పోలీస్ స్టేషన్లు లేదా ఆరు పోలీస్ స్టేషన్కి ఒక టీమ్గా డివైడ్ చేశారు. యాక్చువల్లీ మా టీం ఫైవ్ మెంబర్స్ ఉంటారు. అనివార్య కారణాల వల్ల, వేరే వేరే డ్యూటీల వల్ల, షార్టేజ్ వల్ల మెన్ కాస్త కుదించి ఇద్దరమే మిగిలాం చివరికి. నేను హెడ్ కానిస్టేబుల్ని, సార్ కూడా లోకల్ పోలీస్ స్టేషన్ హెడ్ కానిస్టేబులే. అయితే మెయిన్ ఈ యాప్ గురించి, అసలు ఈ యాప్ ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి అంటే, మన ఫోన్, సెల్ ఫోన్స్ ఉంటాయి కదా, కేవలం టచ్ ఫోన్స్ అంటే స్మార్ట్ మొబైల్ ఫోన్లో మాత్రమే ఈ యాప్ అనేది ఇన్స్టాల్ జరుగుద్ది. ఈ యాప్ అనేది women and child safety app. ఆ బ్యానర్లో ఉంది కదా, మనం బ్యానర్ కట్టామంటే బ్యానర్లో ఉన్న ప్రతి ఒక్కటి మీరు అబ్జర్వ్ చేయాలి. అందులో not only app, యాప్తో పాటుగా కొన్ని హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా ఉన్నాయి చూసారా, అవన్నీ కూడా మనకి చాలా యూస్ఫుల్. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న సిచ్యువేషన్స్ దృష్ట్యా దృష్ట్యా మేము అవన్నీ ఇంపార్టెంట్వి కొన్ని మాత్రం అందులో ప్రింట్ చేసాము చూడండి. First of all one one two, one eighty one, ten ninety one, అలాగే పది తొంభై ఎనిమిది, ten nine eight, nineteen thirty and nineteen seventy two. అసలు ఈ నెంబర్లు ఎందుకు వాడతారు, అసలు దానివల్ల ఉపయోగం ఏంటి? మెయిన్ ఎక్కువగా యూజ్ అయ్యే హెల్ప్ లైన్ నెంబర్స్ అయితే అవే ఎక్కువ మనకి యూజ్ అవుతాయి. అర్థమవుతుందా? అలాగే ఈ శక్తి పోలీస్ యాప్, ఈ యాప్ని ఎడ్యుకేటెడ్ అండ్ అన్ఎడ్యుకేటెడ్ ఇద్దరు యూజ్ చేసే విధంగా చాలా సింపుల్గా, చాలా ఈజీగా, జస్ట్ ఒక్కసారి ఇలా వేలుతో టచ్ చేస్తే చాలు కంట్రోల్ రూమ్కి కాల్ వెళ్ళే విధంగా దీన్ని మ్యానుఫ్యాక్చర్ చేశారు. అర్థమవుతుందా? ఆ యాప్ ఈ సింబల్ ఆకారంలో ఉంటుంది చూడండి, ఆ లేడీ సింబల్ ఉంది కదా, ఆ ఆకారంలో ఉంటుంది. మీరు మీ యొక్క సెల్ ఫోన్లో ప్లే స్టోర్కి వెళ్ళి శక్తి పోలీస్ యాప్ అని కొడితే చాలు, ఎస్హెచ్ఏ కేటీహెచ్ఐ శక్తి పోలీస్ యాప్ అని కొడితే చాలు, ఆ సింబల్తో ఒక యాప్ వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకొని మన సెల్ ఫోన్ నెంబరు దానికి రిజిస్టర్ చేసుకోవాలి. ఆఫ్టర్ ఓటీపీ ఒకటి వస్తుంది, దాన్ని ఎంటర్ చే ఎందుకు మీకు ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో, మీరు ఆ యాప్ను వాడుకుంటారేమో అనే ఉద్దేశంలో మేము దాన్ని హోల్డ్లో పెడతాము. మిమ్మల్ని మేము సేవ్ చేయడమే మా బాధ్యత. అర్థమవుతుందా? దానికోసమే, మీ సేఫ్టీ కోసమే కదా ఈ యాప్ ఉన్నది. దానికోసం ఆ న్యూ ట్రాక్ అనేది ఆ విధంగా వాడతారు. అలాగే పక్కన ఇంకో ఆప్షన్ ఉంది చూడండి, నియర్ you. Near you అనే ఒక పోలీస్ లోగో ఉంది. జస్ట్ ఈ లోగో ఆకారంలో ఒక పోలీస్ లోగో ఉంది. అది దేనికోసం అంటే, అది మన తెలియని ఏరియా అవ్వచ్చు, తెలిసిన ఏరియా అవ్వచ్చు. ఒక అన్నోన్ ఏరియాలో ఏదైనా ఒక థెఫ్ట్ కానీ, ఒక రాబరీ కానీ, లేదా ఒక దొంగతనం కానీ, లేదా ఒక యాక్సిడెంట్ కానీ ఏదో ఒకటి జరిగింది, ప్రమాదం అంటూ మనకు వచ్చింది. ఆ సందర్భంలో ఆ నియర్ you అనే దాన్ని ఒక్కసారి క్లిక్ చేయండి, ఏమొస్తుంది చూడండి. ఐదు కిలోమీటర్ల లోపల ఏ పోలీస్ స్టేషన్ ఉంది? ఆమదాలవలస అయితే ఆమదాలవలస, సరుబుజ్జిలి అయితే సరుబుజ్జిలి, విజయవాడ అయితే విజయవాడ. అది లొకేషన్ బట్టి ఐదు కిలోమీటర్. ఆవిడకి కాల్ చేసి, మేడం నాకు నైట్ షెల్టర్ కావాలి, మా విలేజ్ మినిమం ఇరవై కిలోమీటర్ అంటే ఐదు కిలోమీటర్లు దాటితే చాలు ఈ నైట్ షెల్టర్ అనే దాన్ని వాడుకోవచ్చు. ఐదు కిలోమీటర్ల లోపలైనా వాడుకోవచ్చు. కానీ ఐదు కిలోమీటర్ల లోపలైతే మా యొక్క ఓన్ వెహికల్లో మిమ్మల్ని మీ ఇంటికి డ్రాప్ చేస్తాం. అదే ఐదు కిలోమీటర్లు దాటైతే ఆ రోజు నైట్ మీకు పడుకోవడానికి ఒక లేడీస్ హాస్టల్లో కానీ లేదా ఒక లేడీస్ ఆశ్రమంలో కానీ నైట్ పడుకోవడానికి షెల్టర్ ఇప్పిస్తాం. ఓకేనా? నైట్ పడుకొని మార్నింగ్ లేచి మీరు మీ విలేజ్కి వెళ్ళిపోవచ్చు. ఇది చాలా మంచిదే కదా, అవునా కదా? దూరం ప్రయాణాలు చేసిన వాళ్ళు, ఒంటరిగా ఆడపిల్లలు ప్రయాణం చేసేటప్పుడు ఈ నైట్ షెల్టర్ అనే ఆప్షన్ చాలా మంచిది. అర్థమవుతుందా? అలాగే పక్కకు రోల్ చేస్తే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇవి కూడా చూడండి. First illegal activities. Illegal activities అంటే మన పరిధిలో ఏదైనా పేకాట కానీ, గంజాయి కానీ, లేదా అలాంటి స్మగ్లింగ్ కానీ, ఈ టైప్ ఆఫ్ యాక్షన్స్ ఏమైనా జరుగుతున్నాయనుకో, అని మీరు కాల్ చేసి చెప్పొచ్చు. ఒకవేళ మీకు భయం అయితే మీ ఫ్రెండ్స్ చేత కూడా కాల్ చేసి మీ మెసేజ్ ఇచ్చారనుకోండి, ఆ వివరాలు గోప్యంగా ఉంచి మేము ఆ మ్యారేజ్ను ఆఫ్ చేసి మీ పేరెంట్స్కి గైడ్ చేస్తాం. మీ అమ్మాయికి పద్దెనిమిది ఏళ్ళు నిండలేదు, లేకపోతే మీ అబ్బాయికి ఇరవై ఒక్క ఏళ్ళు నిండలేదు, నిండిన వరకు ఆగండి, అలా చేస్తే వచ్చే నష్టం ఇది అని ఆ పేరెంట్స్కి తెలియజేస్తాం. అర్థమవుతుందా? అంతకుమించి ఏం జరిగిపోదు. ఓకే, అదనమాట. ఆ తర్వాత చూడండి, cyber help line number. Cyber help line number ఎంత? One nine three zero. అర్థమవుతుందా? అది దేనికోసం అంటే ఎటువంటి సైబర్ నేరం అయినా, అంటే మన అకౌంట్లో మనకు తెలియకుండా అమౌంట్ కట్ అయిపోయినా, లేదా ఒక ఫేక్ అన్నోన్ లింక్స్ ఉంటాయి ఈ మధ్యన. మనం ఏంటి ఇంటి దగ్గర ఉండి డబ్బులు సంపాదించడం ఎలా అని ఒకటి కొడితే చాలు, ఒక వంద లింకులు వస్తాయి. మనకు కావాల్సింది ఏంటి? మనీ. ఇంటి దగ్గర ఉండి మనీ సంపాదిస్తే చాలా ఈజీ కదా, మనం జాబ్ కోసం ఎక్కడ ట్రై చేయనవసరం లేదని. ఆ